మరి దేన్ని బట్టి నువ్వు దేవుడివి అని అంటారు అంటే, దేవుళ్ళో ఉండే సుగుణాల్లో ఒక గుణం నా దగ్గర నీకు కనబడేసరికి దేవుళ్ళు లాంటోడివి అన్నావు. దేవుళ్ళు లాంటోడు వేరు, దేవుడు వేరు. దేవుళ్ళు లాంటోడు అంటే దేవునికి ఉండేటువంటి సుగుణాలలో ఒకటేదో వీడి దగ్గర కనపడింది, దాన్ని బట్టి ఏదో ఒక లక్షణాన్ని బట్టి ఒకరిని దేవుడని మనం అనుకుంటే అది మన భ్రమ. దేవుడు సుగుణాల సంపన్నుడు, సద్గుణాల మూట. ఇప్పుడు నాలో సద్గుణాలు ఉన్నాయి కొన్ని, అవి దేవుని నుండే కలిగినాయి. కానీ నాలో దుర్గుణాలు కూడా ఉన్నాయి. మళ్ళీ చెబుతున్నా, డైరెక్ట్ స్టేట్మెంట్, మళ్ళా లాలూచి లేదు. నాలో సుగుణాలు ఉన్నాయి, ఆ సుగుణాలు కూడా దేవుణ్ణి బట్టి వచ్చినాయి నాకు. నాలో దుర్గుణాలు కూడా ఉన్నాయి. ఎంత దుర్గుణం అంటే, మమ్మ నోరారా 2-3 సార్లు అంది, ఒకటన్నా తగిలి పోవట్లేదేంది నువ్వని. ఎందుకు? ఆనాడు దుర్గుణాల మూటగా ఉన్నాను నేను. టార్చర్, తల్లిదండ్రులని గౌరవించడం తెలియదు, ఒక మూర్ఖత్వం, తప్పుడు మాదిరిని బట్టి తప్పుడు ఆలోచనలోకి వెళ్ళిపోయి నీచ ప్రవృత్తిలో జీవించే దుర్గుణాల మూటని. ప్రభు అయిన యేసు నన్ను దర్శించి నా మనోనేత్రాలు వెలిగించి తన యొద్దకు ఆకర్షించుకున్న తర్వాత నా బ్రతుకు మారటం మొదలుపెట్టింది. తల్లిని తల్లిగా, తండ్రిని తండ్రిగా గుర్తించి వాళ్ళకు జరిగించాల్సిన మర్యాద నేను జరిగించాలని గ్రహించి వాళ్లకు చేయదగ్గ సాయం చేయటం మొదలుపెట్టా. వాళ్ళ కాలు మొక్కటం మొదలుపెట్టా. లేకపోతే కాలు ఎత్తే అంతకుముందు చెప్తున్నాగా అలాగా గుద్దుతా అని చెయ్యి కాలు ఎత్తా తల్లి మీద. అలాంటిది కాలు మొక్కే పరిస్థితి ఎట్లా వచ్చిందంటే, కాలు ఎత్తకూడదు నానా తల్లి మీద, చెయ్యి ఎత్తకూడదు నానా తల్లి మీద, కాలు మొక్కాలే తల్లిదండ్రులకి అని యేసయ్య నేర్పాడు. ఈ లక్షణం నాకు యేసును బట్టి వచ్చింది. ఇప్పటికి కూడా నాలో మీకు అన్ని సుగుణాలు కనపడతాయి, ఎందుకంటే జాగ్రత్త పడతా మీ ముందు. నేనే కాదు, ఎవరైనా దాదాపు 100లో 80% భక్తులందరూ కూడా బయట జాగ్రత్త పడతారు. అర్థమైందా? నేనే మైకు తీసి గుద్దుతా అన్నాను అనుకో, ఇక విశ్వాసులు కర్రలు తీసుకొని బాదుతారు. కాబట్టి నేను మాదిరిని కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని అవతలోడు చిరాకు పెడుతున్నా, <laughs> ఆ బిడ్డకు తెలియదు, లోపల రగిలి.
రగిలిపోతుంటుంది. అవునా కాదు? నిజం చెప్పండి. అవునా? నాలో కోపము, మితిమీరిన కోపమనే దుర్గుణం ఉండి ఉండవచ్చు. కొన్నిసార్లు ఎదుటి వాళ్ళని పొరపాటుగా అపార్థం చేసుకునే దుర్గుణం ఉండి ఉండొచ్చు. ఇదైతే అందరికి ఉంటుంది, గ్యారెంటీ ఇస్తా, 100కు 100% గ్యారెంటీ ఇస్తా. ఎదుటి వాళ్ళని తొందరపడి అపార్థం చేసుకునే దరిద్రపు లక్షణం అందరికీ ఉంటుంది. అవునా? ఎందుకు ఉండదు? ఇంకా మరికొన్ని అసలు ఏ దుర్గుణం లేకుండా పూర్తిగా సుగుణాల సంపన్నుణ్ణి నేను గాను, నేనే కాదు, ఏ సేవకుడు కాదు, ఏ నరుడు కాదు, ఏ ఒక్కడు లేడట్లా. మరి ఎవరున్నారు అట్లా? ఒకే ఒక్కడున్నాడు. కాగడా వేసి వెతికినా దొరకదు ఆయనలో దుర్గుణం. కాగడ భూతద్దం పెట్టి వెతికినా దొరకదు ఆయనలో తప్పుడు గుణం. పూర్తిగా సుగుణాల మూట. ఒక్కడే ఒక్కడు. ఆయన మనుషుడిగానే భూమి మీదకి వచ్చి జీవించి వెళ్ళాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు. తెలుసా? ఆయనతో ఎవరిని సాటి చేస్తావు? ఏ మనుషుడిని సాటి చేస్తావు? కాబట్టి నేను అంతకుముందు మొక్కిన వాళ్ళందరి జీవితాలు చదివా. నా బతుకు వాళ్ళ బతుకు ఈక్వల్, ఏం వేరియేషన్ లేదు. అదే టైపులో యేసయ్య లైఫ్ కూడా చూసా. నా జీవితం, వాళ్ళ జీవితం, యేసయ్య జీవితం. నేను అంతకుముందు నొక్కిన వారి జీవితాలు నేను చదివినప్పుడు నా పర్సనల్ సాక్ష్యం, నా అభిప్రాయం నేను చెబుతున్నా. నాకు స్వేచ్ఛ ఉందిగా, నా భావాన్ని నేను ప్రకటించే స్వేచ్ఛ నాకు లేదా? ఆర్టికల్ 25 ప్రకారం ఉంది. దేవునికి స్తోత్రం. అందుకే నా ఫీలింగ్ నేను చెబుతున్నా. నేను మొక్కిన వాళ్ళందరి జీవితాలు చదివా, వాళ్ళ లైఫ్లో కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యంలోని అరిషడ్ వర్గాలు పనిచేసినాయి. నా బతుకులో కూడా అయ్యే ఉన్నాయి. కాబట్టి సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలిద్దని, అంతా ఈక్వల్ అయినప్పటికీ వారి వల్ల నేను మోక్షానికి ఎట్టబోతానని క్వశ్చన్ స్టార్ట్ అయింది నాకు. మరి ఇప్పుడు ఏ పాపం లేని పరిశుద్ధుడు ఎవడు, నాకు మాదిరి ఎవడు, నా పాపాల కొరకు ప్రాయశ్చిత్తం చేసేవాడెవరు, నన్ను మోక్షానికి తీసుకెళ్లేవాడెవరని వెతికా. నేను అడిగిన ఈ కొలతలన్నీ కరెక్ట్గా కలిగి ఉన్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని గుర్తుపట్టా. అది కావాలంటే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మర్యాదగా కళ్ళు పెట్టుకొని ప్రార్థన చేసుకొని బైబిల్ చదవండి, యేసయ్య జీవితం చదవండి. నా కుమారుడికి బైబిలు ఇచ్చి వాడు చదివిన తర్వాత అంతకుముందు నేను మొక్కిన వారి యొక్క చరిత్రలు ఇచ్చా. లోపాలు బట్టురా, లోపాలు అండర్లైన్ చేయరా అని తీసుకొని తడవకొని అండర్లైన్ చేసి తీసుకొచ్చి నా ముందు ఉంచాడు. ఇదిగో ఇతను ఇలా చేయకూడదు కదా, ఈమె ఇలా అనకూడదు కదా, ఇది తప్పు కదా, ఇది ఒప్పు కదా అని మొత్తం తీసుకొచ్చి రాసుకొచ్చి ఇచ్చాడు. తర్వాత అచ్చంగా ఏ చదివితే ఇటు పాడైపోతాడేమో డౌట్ వచ్చింది నాకు. ఎందుకంటే అట్టు ఉంటాయిలే చరిత్రలో.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథం వాడి చేతికి ఇచ్చా. ఇదిగో ఇందులో యేసు ప్రభు లైఫ్ చదువురా అని ఇచ్చా. బైబిల్లో కూడా మనుషులు ఉన్నారు భయంకరమైన పాపాలు చేసిన వాళ్ళు. కానీ నేను గతంలో మొక్కిన వాళ్ళలో మనుషులు బాగున్నారు, మొక్కిన వాళ్ళే తేడా గా కనపడ్డారు, రాయబడ్డది. డౌట్ ఉంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి, చూపిస్తా వస్తే. నేనే వట్టి ప్రగల్భాలు పలకట్లేదు, తెలియని విడివిడి జ్ఞానం మాట్లాడట్లేదు. ఎవరికన్నా ఆత్మలో మండితే దానికి నా సంబంధం లేదు. దేవునికి స్తోత్రం. డౌట్ ఉంటే రావచ్చు, చూపిస్తా మొత్తం. యేసు ప్రభు లైఫ్ ఇచ్చా, చదువురా, ఈయనలో కూడా ఏమైనా తప్పులుంటే అండర్లైన్ చేయన్న. మరి అందరికీ ఒకటే న్యాయం కదా. అందులో నాకుంటే మక్కువ దేని మీద ఉంటుంది? నేను ఎందులో పుట్టానో, ఎందులో పెరిగానో, ఎందులో మునిగి తేలానో దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. యేసు ప్రభు బైబిలే నాకు పరాయి ఫీలింగ్. ఇక నా మిగిలినవన్నీ నా హైందవ సాహిత్యం, పురాణాలు కానీ, వేదాలు కానీ, ఇతిహాసాలు కానీ ఇవన్నీ నాకు ఫేవర్గా ఉంటాను కాబట్టి అవి ఇచ్చాను. దాంతోపాటు ఏసై బైబిల్ కూడా ఇచ్చి ఏసై స్టోరీ చదువురా, ఇందులో ఆయన తప్పులు కూడా ఏమైనా ఉంటే అండర్లైన్ చేయని ఇచ్చా. వాడు స్టడీ చేసి నా దగ్గరకు వచ్చి ఏమన్నాడో తెలుసా? అంతకు ముందు నువ్వు ఇచ్చినవి చదివితే వారి లోపాలన్నీ ఇట్టే అర్థమైపోయినాయి, కానీ ఈయన జీవితం చదువుతుంటే ఆయన లోపాల సంగతి ఏమో కానీ నా బ్రతుకులో లోపాలు నాకు అర్థమవుతున్నాయి నాయన అన్నాడు వాడు. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు పుడతాయి మళ్ళీ ఆడ మెల్లగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆర్ఆర్కే మూర్తి గారు తెలుసా మీకు? ఇక్కడే గోవిందపురం ఆర్ఆర్కే మూర్తి గారు పెద్ద ఆయన. ఆయన దగ్గరికి ఆయన బంధువు ఒక ఆయన వచ్చాడంట. ఏమిటో మతం పట్టావంటగా మతం అన్నాడట. మతం పట్టలేదు, మతం పట్టలేదు అన్నాడట. అదే లేదో మతంలో దిగావంటగా, దిగలేదు, దిగిన దానిలో నుండి పైకి ఎక్కాను అన్నాడట. ఆయన మామూలుగా చెప్పడు సమాధానం. కాదోయ్, మనలో మన వాటిల్లో ఏమైనా తప్పులుంటే సరి చేసుకొని మన దానిలోనే ఉండాలి కానీ వేరే దానికి పోవటం ఏమిటోయ్ అన్నాడట. నేను సరి చేసేవి నాకెందుకు, నన్ను సరి చేసేవాడు నాకు కావాలి, అందుకే నేను బైబిల్ పట్టుకున్నా, యేసయ్యను పట్టుకున్నాను. నేను సరిదిద్దేవి నాకెందుకు, నన్ను దిద్దేవాడు కావాలి, ఆయన యేసు యేసు అని చెప్పి సాక్ష్యం ఇచ్చాడు ఆయన.